బాబీ బర్త్డే పార్టీ జరుగుతూ ఉంటుంది. జరుగుతూ ఉండగా ఇంతలో అక్కడికి స్వర వస్తుంది. స్వర రావడం చూసి అభి అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక స్వరాని ఎలాగైనా సరే లోపలికి రానివ్వకుండా అటు నుండి అటే పంపేయాలని అభి అయితే పరిగెత్తుకుంటూ బయటకు వెళ్తాడు. ఇక ఆ బర్త్డే పార్టీ జరుగుతూ ఉంటుంది. ఇంతలో అభి అయితే స్వరాని చేయి పట్టుకొని బయటకు లాక్కొని వస్తాడు. బయటకు లాక్కొని వచ్చి, ఏంటి ఎందుకు ఇక్కడికి వచ్చావు, నా కొడుకు బర్త్డే పార్టీకి నువ్వెందుకు వచ్చావు, నీకు అసలు సిగ్గు లేదా అని చెప్పి స్వరతో బాబీ అభి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న స్వర అయితే, అది మీ కొడుకు బర్త్డే కాదు, మన కొడుకు బర్త్డే, నా కొడుకు కూడా అని చెప్పి అంటుంది. అది వినగానే అభి అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి నీకేమైనా పిచ్చి పట్టిందా అని అంటే, అవును నాకు పిచ్చి పట్టింది, ఈ డైరీ చదివితే మీకే పిచ్చి ఎక్కుతుంది, ఒకసారి చదవండి అని చెప్పి అంటుంది. అది వినగానే అభి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అంటే, అవును ఈ డైరీ ఎవరిదో తెలుసా, సారంగి డైరీ ఇది. సారంగి అప్పుడు మీరు సారంగి మీరు కలిసి చేసిన మోసం గురించి ఈ డైరీలో రాసి పెట్టింది, ఇదిగోండి కావాలంటే చదువుకోండి అని చెప్పి డైరీని ఇస్తుంది. ఇక అది విని అభి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక సారంగి రాసిన డైరీ ఓపెన్ చేసి అభి అయితే చదువుతూ ఉంటాడు. ఇక ఆ డైరీలో తల్లి బిడ్డల్ని వేరు చేశాను నేను, నా బిడ్డ అనారోగ్యం కోసం 50,000కి తన బిడ్డని, ఆ బిడ్డనేమో తన కన్న తండ్రికే ఇచ్చేసానని చెప్పి రాసి ఉంటుంది. అది చూడగానే అభి అయితే ఒక్కసారికి షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. అవును ఇప్పుడు బాబీ నా బిడ్డను ఇప్పటికైనా సరే మీరు ఒప్పుకుంటారా, ఇంకేమైనా నాటకాలు ఆడుతారా? బాబీ మీకు నాకు కలిసి పుట్టిన బిడ్డ, బాబీని నన్ను మీరు వేరు చేయలేరు, ఈ డైరీ చూసాకైనా సరే మీకు అర్థం కావాలి అని చెప్పి స్వర అభితో అంటుంది. అది విని అభి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇప్పుడు స్వరకి నిజం తెలిసిపోయింది, ఏం చెయ్యాలి, బాబీని నన్ను దూరం చేస్తుందా అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. Please subscribe our channel.